విడవలూరు మండలం పెద్దపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న ప్రశాంతి రెడ్డికి టీడీపీ, బీజేపీ మరియు జనసేన కార్యకర్తలు బ్రహ్మరథం పట్టారు. అడుగడుగునా మహిళలు కర్పూర హారతులతో మహిళా జనం నీరాజనాలు పలికారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ మత్స్యకారుల కోసం సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీదేనని అన్నారు. మత్స్యకారులకు అవసరమయ్యే బోటులు, వలలు లాంటి వేట సామాగ్రి సబ్సిడీలు అందించడమే కాకుండా ప్రమాదవశాత్తు దెబ్బతినే వలలు, బోట్లు ప్రభుత్వం బీమా సౌకర్యం కల్పిస్తుందని అన్నారు. సముద్రం వరకు సీసీ రోడ్డు వేయిస్తానని హామీ ఇచ్చారు. పెద్దపాలెం సముద్ర తీరాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని అన్నారు. మీరందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి ఎమ్మెల్యేగా తనను, నెల్లూరు ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ కార్యక్రమంలో బెజవాడ వంశీకృష్ణారెడ్డి, చమకుల కృష్ణ చైతన్య, బాబు, బీజేపీ నాయకులు నాగేంద్ర, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్ద కాపులకి, అదేవిధంగా తెలుగుదేశం నాయకులకి, బీజేపీ నాయకులకి, జన సైనికులకి ఇంత ఘనంగా, ఇంత అపూర్వంగా స్వాగతం పలికినందుకు నా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను అందరికీ. మీరు స్వాగతం పలికిన విధానం చూస్తే, మీ అభిమానం, మీ మొహంలో ఉన్న ఆనందం చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ఆశీర్వాదం కోసం మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, సారీ, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మీ అందరూ ఇదే ఉత్సాహంతో మే 13వ తేదీ మీ అందరి అపూర్వమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపిస్తారని, గెలిపించాలని కోరుకుంటున్నాను.
మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సమర్థవంతంగా సమపాళ్లలో సంక్షేమము ఒకవైపు, అభివృద్ధి మరోవైపు చేయగల సమర్థత చంద్రబాబు నాయుడు గారికే ఉంది. కాబట్టి ఆయన్ని మనం తప్పకుండా ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, మనకి చంద్రబాబు నాయుడు గారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే పేరుతో ఎన్నో పథకాలు ఇచ్చారు. ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. ముఖ్యంగా ముందుగా మహిళలకి మనము బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేయొచ్చు. 18 ఏళ్ళు దాటిన ప్రతి బిడ్డకి, ప్రతి మహిళకి నెలకి 1500 రూపాయలు వస్తుంది. అలాగే సంవత్సరానికి 3 సిలిండర్లు వస్తాయి, ఫ్రీగా వస్తాయి. అదేవిధంగా తల్లికి